కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇవి అందరికీ కూడా సామాన్యుడు కూడా తీసుకునేదానికి చాలా వెసులుబాటు కల్పిస్తుంది అధ్యక్ష ఈ సంస్కరణల ద్వారా. ఇది చాలా మంచి పరిణామం అధ్యక్ష. అలానే మరి పెద్దలందరూ చెప్పారు అధ్యక్ష, ఎక్కడెక్కడ తగ్గాయి, ఎక్కడెక్కడ పెరిగాయి అనేటటువంటిది కూడా, ఎక్కడెక్కడ చాలా వరకు తగ్గాయి అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తాత్కాలికంగా రాష్ట్రం కూడా ఆదాయం కోల్పోతుంది అధ్యక్ష. గడచిన ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే బయటికి వచ్చేటటువంటి సందర్భంలో జిఎస్టీలో ఉన్నటువంటి స్లాబ్ పన్నులు తగ్గించడం ద్వారా కొంత ఆదాయం రాష్ట్ర ప్రభుత్వం కూడా కోల్పోతుంది అధ్యక్ష. అయినా సరే మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆదాయం కన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సగటు పేదవాడి ఆదాయం బాగుండాలని కోరుకునేటటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. అందుకనే ఆయన ఈ కష్టకాలంలో కూడా అధ్యక్ష మనం ఒకసారి చూస్తే ఈ రాష్ట్రంలో చెత్త పన్నును రాగానే రద్దు చేశారు అధ్యక్ష. అలానే అధ్యక్ష నాలా ట్యాక్స్ను రద్దు చేశారు అధ్యక్ష. అలానే నీటి తీరువపై వడ్డీ ధరలు కూడా రద్దు చేశారు అధ్యక్ష. అలాగే అనేక మార్కెట్లలో ఏదైతే గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా మార్కెట్ వాల్యూస్ అన్ని పెట్టిందో అవన్నీ కూడా చాలా సింప్లిఫై చేశారు అధ్యక్ష. అవన్నీ కూడా తప్పులన్నీ సరి చేశారు అధ్యక్ష. అంతేకాకుండా సామాన్యుడు ఏదైతే చీప్ లిక్కర్ తాగే బాటిల్ని గత ప్రభుత్వం రెండు వందల యాభై రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయల వరకు అమ్మే దశ నుంచి ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైనటువంటి మద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇవన్నీ కూడా అభివృద్ధికి బాటలుగానే ఉంటాయి అధ్యక్ష. ఎందుకంటే ఒక ధరను తగ్గించడం వలన ఎక్కువ మంది ప్రయోజనాలు, కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంటుంది అధ్యక్ష. ఈరోజు నాలా పన్ను రద్దు చేయడం వలన అధ్యక్ష, ఈరోజు మనకి ఏదైతే రియల్ ఎస్టేట్ రంగం ఉందో అది ముందుకు వెళ్ళడానికి ఇంకా the speed అందుకోవడానికి కూడా బాగా పనిచేస్తుంది అధ్యక్ష. అలాగే మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు అధ్యక్ష, ఇంతకుముందు మనం is of doing business చేసాం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేయాలి అనేటటువంటిది. దానికి ఈరోజు ఏదైతే ఈ టూ పాయింట్ ఓ GST ఈ సంస్కరణలు ఉన్నాయో ఏమైతే తప్పనిసరిగా దానికి ఊతమిస్తుంది అనేటటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. ఇలా పేద మధ్యతరగతి ప్రజలకి ఉపయోగపడేలా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలకు అదనంగా ఈరోజు కేంద్రం తీసుకున్నటువంటి ఈ జిఎస్టీలో ఉన్నటువంటి స్లాబ్ స్లాబ్స్ మార్పుల వలన, సంస్కరణల వలన రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధికి, అలాగే సామాన్య ప్రజల మధ్యతరగతి బిలో పవర్టీ లైన్ ఉండేటటువంటి సామాన్యులు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ ఆర్థిక ఆర్థిక స్థిరత్వం కలగడానికి కూడా ఇది దోహదపడుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. అలాగే స్మాల్ చిన్న మధ్యతరగతి వ్యాపారులు కూడా కొత్త అవకాశాలు కూడా రావడానికి, ఇంకా పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి ఈరోజు ఏదైతే గౌరవ మన యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి పది లక్షల కోట్ల పెట్టుబడులకి ఇంకా ఊతం ఇస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. మనం ఏదైతే ఎంఎస్ఎంఈలు ఎక్కువ ప్రోత్సహించాలి అధ్యక్ష, ఎందుకంటే ఉపాధి అవకాశాలు ఎక్కువగా రావాలి అంటే ఎంఎస్ఎంఈ పార్క్స్ని, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ని మనం ఎక్కువ ప్రోత్సహించాలి. ఆ ప్రోత్సహించేటువంటి మనం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈని పెట్టాలని చెప్పి తలపిస్తుందో తప్పనిసరిగా ఈ GST సంస్కరణలు అనేటటువంటి దానికి ఇది దానికి ఊతమిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. ఈరోజు ఇటువంటి మంచి నిర్ణయం అంటే రాష్ట్రం కేంద్రం ఆదాయం కోల్పోతున్నప్పటికీ కూడా ఇది తాత్కా ఆదాయం కోల్పోవడం అనేది తాత్కాలికమే అయినప్పటికీ లాంగ్ రన్లో ఆదాయం పెరిగేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఈరోజు అంతిమ లక్ష్యం సామాన్యమైన ప్రజలకి ఆర్థిక స్థిరత్వం అనే కల్పించాలి, ఆర్థిక ప్రగతిలోకి రావాలనేటటువంటి లక్ష్యం ఏదుందో ఆ లక్ష్యానికి అనుగుణంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి నేను సంపూర్ణమైనటువంటి నా మద్దతు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ ఈ సభ ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.